ఓం. ఇప్పుడు మనం బాబా రామ్ దేవ్ గారు చెప్పేటువంటి ప్రాణాయామాల్లో రెండో ప్రాణాయామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రెండో ప్రాణాయామం ఇప్పటి వరకు ప్రపంచంలో కనుక్కోబడిన రోగాల్ని, ఇక ముందు కనుక్కోబడే రోగాల్ని కూడా తగ్గించేటువంటి శక్తి ఉన్నటువంటి ప్రాణాయామము అని చెప్పి బాబా గారు అంటారు. దీని పేరు కపాల భాతి. కపాలము అని చెప్పంటే స్కల్, భాతి అంటే గ్లో. మన మెదడు పద్నాలుగు వందల గ్రాముల బరువు ఉంటుంది, కానీ మన శరీరంలో పీల్చుకునేటటువంటి మొత్తం ఆక్సిజన్లో ఫార్టీ పర్సెంట్ దీనికే కావాలి. ఎందుచేత అని చెప్పంటే నిద్రపోతున్నప్పుడు కూడా పనిచేస్తున్నటువంటి ఒకే ఒక అవయవం ఇది, హార్ట్, ఇటువంటి కొన్ని అవయవాలు కాబట్టి వాటన్నిటిని పని చేయించాలి. కాబట్టి మన శరీరం ఈ ప్రాణాయామాన్ని చేయడం ఎలాగా చూద్దాం, ఏం ప్రయోజనాలు ఉన్నాయి అనే తర్వాత చూసి ముందు ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి దగ్గడం వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా చేయగలరు. నోటితోటి దగ్గుతున్నప్పుడు ఏమవుతుందో అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఒక రిథమిక్గా మనం దగ్గుతున్నట్టుగానే ఇప్పుడు ముక్కుతోటి దగ్గుదాం. ఇది ఈ ప్రాణాయామాన్ని చేసేటువంటి పద్ధతి. బయటికి శ్వాసని ఫోర్స్గా వదిలిపెడతాం, లోపలికి వచ్చేటువంటి శ్వాస నార్మల్గా దానంతట అది వస్తుంది. మీరు బయటకు వదిలిపెట్టేటువంటి శ్వాస మీద మాత్రమే మీ దృష్టిని పెడతారు. బయటకు శ్వాస వదులుతున్నప్పుడు ప్రతిసారి కూడా మీ ఇష్టం వచ్చినటువంటి భగవన్నామాన్ని జపించుకున్నట్లయితే అటు భగవత్ ప్రార్థన జరిగిపోతూ ఉంటుంది, ఇటు క్రియ జరిగిపోతూ ఉంటుంది. చెయ్యకూడని పద్ధతులు ఏమిటి ఇందులో అని చెప్పంటే, అలా వేగంగా చేయకూడదు, భుజాలు ఎగరేయకూడదు, మొహం చిట్లించకూడదు, ఆ రకంగా చేయకూడదు. ప్లెజెంట్గా భగవంతుని ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత ప్రశాంతంగాను సెకన్కి ఒక్కసారి చొప్పున బయటికి గాలి వదిలిపెడుతూ ఓం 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 అని మనసులో అనుకుంటూ ఈ ప్రాణాయామంలో ఏం ప్రయోజనం కలుగుతుంది, దీంట్లో ఏ ఏమి ఎలా జరుగుతోంది అనేటటువంటిది మనం చూద్దాం. మనం రకరకాలైనటువంటి వ్యాయామాలు చేస్తున్నాం. మనం చేసేటువంటి వ్యాయామాల వల్ల కొన్ని అవయవాలకు మాత్రమే, శరీరం లోపల ఉండేటువంటి కొన్ని అవయవాలకు మాత్రమే ప్రయోజనం కలుగుతుంది. నడక కానీ, ఈత కానీ, జాగింగ్ కానీ, టెన్నిస్ ఆడడం కానీ, ఇలాంటి వాటి వల్ల కొన్ని అవయవాలకు మాత్రమే జరుగుతుంది. కానీ మీ లోపల ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అవయవాలన్నీ కూడా ఈ లోపలే ఉన్నాయి. మీ పెద్ద పేగులకు కానీ, చిన్న పేగులకు కానీ, ప్రొస్టేట్ గ్లాండ్కి కానీ, ఫల్లోపియన్ ట్యూబ్స్కి కానీ, యూట్రస్కి కానీ, యూరిన్ బ్లాడర్కి కానీ, మలద్వారానికి కానీ, అలాగే ప్యాంక్రియాస్కి కానీ, లివర్కి కానీ, స్ప్లీన్కి కానీ, జీర్ణాశయానికి కానీ, హార్ట్కి కానీ, ఊపిరితిత్తులకు కానీ, థైరాయిడ్ గ్లాండ్కి కానీ, ఇంకా మొహంలో కానీ, ఈ వీటి వేటికి కూడా మీరు చేసేటువంటి వాటి మీద అన్నిటికీ కలిగినటువంటి వ్యాయామం కింద అది ఉండదు. ఇప్పుడు మీరు చేసేటువంటి దాంట్లో ఒక్కసారి శ్వాస బయటకు వదిలిపెట్టినప్పుడు మొత్తం ఈ పొత్తి కడుపు దగ్గర నుంచి మొత్తం ఇక్కడ వరకు ప్రతి అవయవం కూడా ఇలా కంప్రెస్ అవుతారు. ఎప్పుడైతే కంప్రెస్ అయ్యిందో అవి వాటిల్లో అవి యాక్టివ్గా పనిచేయడం మొదలు పెడతాయి. యాక్టివ్గా పనిచేయడం మొదలుపెట్టాయి అని చెప్పంటే వాటిలోంచి జ్యూసెస్ సక్రమంగా సెక్రెట్ అవ్వడం మొదలు పెడతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేటటువంటిది పోతుంది. హార్మోన్ సెక్రెషన్ సరిగ్గా లేకపోవడం వల్లనే మనం బయట నుంచి హార్మోన్స్ తీసుకోవాల్సి వస్తుంది. థైరాయిడ్ వచ్చింది అని చెప్పంటే మనం థైరాక్సిన్ ట్యాబ్లెట్ తీసుకుంటాం, అది హార్మోన్. అలాగే పీసీఓడి కానీ ఇంకా అన్ని ఏ ఏ సమస్యలు తగ్గుతాయి అనేటువంటిది కూడా చేద్దాం. ఇప్పుడు ఇలా కంప్రెస్ అవుతుండడం వల్ల మీకు పూర్తి వ్యాయామం లోపల అన్ని భాగాలకి జరుగుతుంటుంది. అయితే ఈ ప్రాణాయామం మూడు రోజులు మాత్రం మీకు బొజ్జ నొప్పిని కానీ నడుము నొప్పిని కానీ కలిగిస్తుంది. ఎందుచేత అని చెప్పంటే మన వెనక ఏ దాపు లేదు. ఇలా కొడుతున్నాము అని చెప్పంటే ఇదంతా కిందకి ఒక స్ట్రోక్ సుత్తించి కొట్టినట్టు అవుతుంది, వెనక్కి వస్తుంది. అంచేత ఈ కండరాలన్నీ కూడా అలవాటు పడి లేవు కాబట్టి మొట్టమొదటిలో మాత్రం మీకు మూడు రోజుల పాటు లేదా నాలుగు రోజుల పాటు, ఆ తర్వాత నుంచి మీరు ఈ ప్రాణాయామాన్ని ఆపకుండా చాలాసేపు చేయగలుగుతారు. ఈ ప్రాణాయామాన్ని కొంతమంది చెయ్యకూడదు, ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఎవరెవరు చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు, ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరెవరు చేయకూడదు అని చెప్పంటే ప్రెగ్నెంట్ లేడీస్ చేయకూడదు, ప్రెగ్నెంట్ లేడీస్ కనుక చేసినట్లయితే వాళ్ళకి అబార్షన్ అయిపోయేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ భాగం నుంచి ఇక్కడ లోపల ఏదైనా ఆపరేషన్ ఏదైనా చేయించుకున్నటువంటి వాళ్ళు ఆరు నెలల నుంచి వరకు చేయకూడదు. బాగా సీరియస్గా ఉండేటువంటి ఆపరేషన్ ఏదైనా చేయించుకున్నట్లయితే వాళ్ళు ఎనిమిది నెలల వరకు కూడా ఈ ప్రాణాయామాన్ని చేయకుండా ఉండడం మంచిది. డెలివరీ అయిన తర్వాత కూడా ఒకవేళ సిజేరియన్ ఆపరేషన్ లాంటిది చేసినట్లయితే అటువంటి వాళ్ళు ఎవళ్ళు కూడా ఆరు నెలల వరకు చేయవద్దు. ఎందుచేతంటే లోపల కుట్లు ఉంటాయి, ఈ కంప్రెషన్కి ఆ కుట్లు తెగిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మనకి నష్టం జరగకూడదు ప్రాణాయామం ద్వారా. మనం జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టం జరుగుతుంది తప్ప సరైన జాగ్రత్తలు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రాణాయామం పూర్తి బెనిఫిట్నే ఇస్తుంది. ఇందులో ఏం జరుగుతుంది, ఏమేం ప్రయోజనాలు లభిస్తాయి అని చెప్పంటే కింద నుంచి వస్తాను. మీ పైల్స్, ఫిస్టులా, ఫిషరు ఈ సమస్యల్ని మీరు ఈ ప్రాణాయామం ద్వారా తగ్గించుకోవచ్చు. మీ కాన్స్టిపేషన్ తగ్గిపోతుంది. ఎందువల్లంటే పెద్ద పేగులంతా కూడా ఇలా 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 కంప్రెస్ ఎప్పుడైతే అయ్యాయో వాటిలో ఉండేటువంటి మలం కిందకి జరగడం జరుగుతుంది. మీరు సరైనటువంటి ఆహారాన్ని గట్రా తీసుకుంటూ అది చేసినట్టయితే మీ కాన్స్టిపేషన్ తగ్గిపోతుంది. అలాగే మీ యూరిన్ బ్లాడర్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. యూరిన్ ఎక్కువగా అవుతుండడం, తక్కువగా అవుతుండడం, అలాగే దగ్గినప్పుడు యూరిన్ అయిపోతుండడం. కొంతమందికి ముఖ్యంగా మహిళలకి దగ్గుతుంటే చాలు ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత యూరిన్ పాస్ అయిపోతుంది. అలాంటి సమస్యల్ని అన్నిటినీ కూడా ఇది తగ్గించగలదు. అలాగే పేగులకు సంబంధించి పేగుల్లో ఉండేటటువంటి అల్సర్స్ దగ్గర నుంచి ప్రతిదాన్ని తగ్గించేటటువంటి శక్తి ఈ కపాలభాతి ప్రాణాయామానికి, దీని తర్వాత చేయబోయేటువంటి అనులోమ విలోమ ప్రాణాయామానికి ఉంది. అలాగే మీ liver, fatty liver, liver cirrhosis ఈ సమస్యల్ని పూర్తిగా తగ్గించగలుగుతుంది ఇది. అలాగే మీ ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ బాగా యాక్టివేట్ అవుతుంది. అవి అందుకు అందులో ఉన్నటువంటి సెల్స్ రీజనరేట్ అయినటువంటి సెల్స్ వల్ల ప్యాంక్రియాట్ యాక్టివ్గా పనిచేయడం మొదలు పెడుతుంది. అలాగే మీ హార్ట్ బ్లాకేజెస్, ఈ హార్ట్ బ్లాకేజెస్ గురించి మీరు ఈఈసిపి అనేటువంటిది మీరు నెట్లో కొట్టి చూడండి. ఈఈసిపిలో ఏం జరుగుతుందో ఈ కపాలభాతి ప్రాణాయామంలో అది జరుగుతుంది. అలా జరగడం వల్ల హార్ట్ బ్లాకేజెస్ అన్నీ పూర్తిగా ఓపెన్ అయిపోతాయి. అలాగే లంగ్స్కి సంబంధించి lung fibrosis, T B, any thyroid అని అన్ని వ్యాధులు, శ్వాసకు సంబంధించిన ఆస్తమా, బ్రాంకైల్ ఆస్తమా అన్ని వ్యాధుల్ని తగ్గించగలదు. అలాగే శరీరంలో మొత్తం ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నప్పటికీ, ఎక్కడెక్కడ గడ్డలు ఉన్నప్పటికీ ఆ గడ్డలన్నింటినీ కూడా పూర్తిగా పోగొట్టగలదు. అలాగే థైరాయిడ్ని పోగొట్టగలదు. మీ కళ్ళల్లోకి కాంతిని తీసుకురాగలదు. మీ జుట్టు నల్లబడేలా చేస్తుంది. అకాల నాలాంటి వాడికి కాదు, అకాల మెరుపు వచ్చినటువంటి వాళ్ళకి.
ఇది చేస్తూ గోళ్ళుని ఇలా ఇలా రాపిడి చేసుకోవడం వల్ల జుట్టు నల్లబడుతుంది, జుట్టు ఒత్తుగా వస్తుంది. అలాగే మీ ఎలర్జిక్ రైనసైటిస్ ఉన్నటువంటి వాళ్ళు అది పోతుంది, మీ సైనసైటిస్ పోతుంది, మీ మైగ్రేన్ నొప్పి తగ్గుతుంది, చెవులు వినబడకపోయినట్టయితే చెవులు వినిపిస్తాయి, కళ్ళల్లోకి కాంతి పెరుగుతుంది, మొహంలోకి గ్లో పెరుగుతుంది. కపాల భాతి అది గ్లోని తీసుకొస్తుంది మీ శరీరంలోకి. మీ శరీరం అంతటికీ కూడా మీ శరీరంలో మీకు తెలియకుండానే ఒక అద్భుతమైనటువంటి కాంతి పని తీసుకొచ్చేటటువంటి ప్రాణాయామం ఇది. ఈ ప్రాణాయామాన్ని ఎంతసేపు చేయాలి? మామూలు మనుషులు అయినట్టయితే, మెయింటెనెన్స్ యోగా అయినట్టయితే ఫిఫ్టీన్ మినిట్స్. అయితే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీరు కపాలభాతి ఏకధాటిగా చేయడం అనేటటువంటిది ప్రాక్టీస్ రాదు మొదట్లో. మొదటి రోజుని మీరు వన్ మినిట్కే అలసిపోవచ్చు, పర్వాలేదు, నష్టం లేదు. వన్ వన్ మినిట్ చేసి ఆగిపోండి. ఆగిపోయిన తర్వాత కొద్దిగా మామూలు శ్వాసలు తీసుకోండి. మామూలు శ్వాసలు తీసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఇలా చేయడం వల్ల ప్రతి శ్వాసతో పాటు ఒక గ్రామ్ బరువు తగ్గుతారు మీరు. మీరు బయటకు వదిలిపెట్టేటువంటి ఒక నిశ్వాస, ఆ నిశ్వాసతో పాటు ఒక గ్రామ్ బరువు తగ్గుతారు. ఇక్కడ డిజిటల్ వెయింగ్ మిషన్లో చూసుకున్నట్లయితే మీరు మార్నింగ్ వచ్చినప్పటికీ మీరు వెళ్ళేప్పటికీ మధ్యలో పావు కేజీ నుంచి ఆరు వందల గ్రాములు ఏడు వందల గ్రాముల దాకా తగ్గినటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడే కాదు, ఎక్కడన్నా సరే మీరు ఆటోమేటిక్గా ఆ రోజులో ఇన్స్టాంట్ రిలీఫ్, ఇన్స్టాంట్ బెనిఫిట్. ఇప్పుడే చేయండి, ఇప్పుడే పొందండి అంటారు బాబా. ఇప్పుడు మీరు చేసినటువంటి ప్రాణాయామం వల్ల ఇప్పుడే మీకు లాభం వస్తుంది, ఎప్పుడో తర్వాత ఎప్పుడో వస్తుంది అనేటువంటి పద్ధతి లేదు. అది ఈ ప్రాణాయామంలో మనం సాధించేటటువంటిది. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు అలసిపోయినప్పుడు ఆగిపోయి రెండు మూడు మామూలు శ్వాసలు తీసుకుని మళ్ళీ శ్వాసలతోటి మనం చేయడం మొదలు పెడతాం. ఇది ఇది చేసేటప్పుడు పక్కన ఒక భక్తి పాట పెట్టుకోండి. ఈ పాట అయ్యేంత వరకు నేను ఈ ప్రాణాయామాన్ని చేస్తాను అని చెప్పి అనుకోండి. ఎప్పుడు అలసిపోతే అప్పుడు ఆగిపోండి. అధికమైనటువంటిది రోజు రోజుకి మీరు శక్తిని పెంచుకోగలుగుతారు. ఈ రోజు మీరు ఐదు నిమిషాలే చేయగలిగారు, ఐదు రౌండ్లలో ఐదు నిమిషాలు చేయగలిగారు. రేపు రెండేసి నిమిషాల చొప్పున ఐదు రౌండ్లు చేయగలుగుతారు, ఎల్లుండి మూడేసి నిమిషాల చొప్పున చేయగలుగుతారు. వారం రోజులు అయ్యేటప్పటికీ ఆపకుండా ఐదు నిమిషాలు చేసేటువంటి శక్తిని సంతరించుకుంటారు మీరు. ఇమ్మీడియట్గా మీకు బెనిఫిట్స్ అనేటువంటి తెలుస్తుంది. వారం రోజులు అయ్యేటప్పటికీ మీరు ఈ ప్రాణాయామాలు చేయడం వల్ల, బాబా రామ్ దేవ్ గారు చెప్పేటువంటి ప్రాణాయామాలు చేయడం వల్ల మీరు కేజీ నుంచి రెండు కేజీలు తగ్గుతారు. మన మామూలు క్లాసుల్లో, హరిద్వార్లో క్లాసుల్లో అయినట్టయితే ఐదు వారం రోజులకి ఆరు కేజీలు, ఏడు కేజీలు, పది కేజీలు అలా తగ్గుతారు. ఎందుకంటే అక్కడ ఆహారం మీద కూడా నియంత్రణ పెడతారు కాబట్టి. మనం ఇక్కడ ఆహారం మీద నియంత్రణ లేకుండా మీరు వారం రోజులు అయ్యేప్పటికీ మినిమం కేజీ తగ్గుతారు.
కేజీ నుంచి రెండు కేజీలు మూడు కేజీలు తగ్గుతారు. కొద్దిపాటి బాగా చేసినటువంటి వాళ్ళు అయినట్లయితే ఇంకా ఎక్కువగా కూడా తగ్గుతూ ఉంటారు. ఈ ప్రాణాయామాన్ని మనం ప్రతిరోజు మినిమంగా ఫిఫ్టీన్ మినిట్స్ చేయాలి. మీకు గనక షుగర్ వ్యాధి, బీపీ ఇటువంటివన్నీ ఉన్నట్లయితే దీన్ని మీరు ఇంకా కొంచెం ఎక్కువసేపు చేసుకోవాలి. కిడ్నీ ప్రాబ్లము, క్యాన్సరు ఇటువంటివి ఉన్నట్లయితే దీన్ని మార్నింగ్ ఒక అరగంట, ఈవినింగ్ ఒక అరగంట చేస్తూ కొన్ని గృహోపచారాలు, కొన్ని మందులు వాడినట్లయితే cancer will also be cured. అది బాబా గారు చెప్తున్నటువంటి కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్స్ని మనం క్యూర్ చేయగలుగుతున్నాం ఈ రోజుని ప్రాణాయామం ద్వారా. సైంటిఫికల్గా ఆండర్సన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ హౌస్టన్లో ఉంది. అది బాబా రామ్దేవ్ గారు కలిపి దాని మీద రీసెర్చ్ ప్రస్తుతం జరుగుతుంది. కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్స్ని విత్ పసుపు పసుపు గోమూత్రం వీటన్నిటితోటి కూడా తగ్గించడం అనేటటువంటి దాని మీద ప్రయోగాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ప్రాణాయామం ద్వారా ఏం బెనిఫిట్ వస్తుంది అనేటటువంటిదంతా కూడా అది రికార్డెడ్గా ఇంటర్నేషనల్ యోగా జర్నల్స్లో పబ్లిష్ అయింది. ఓకే, ఇప్పుడు ఈ ప్రాణాయామాన్ని చేసేటప్పుడు మీరు ఎప్పుడు అలసిపోతే అప్పుడు రెస్ట్ తీసుకుంటూ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు చేయగలగాలి. అలా చేయడానికి మీరు ప్రయత్నం చేసి పూర్తి ప్రయోజనాన్ని కపాలభాతి ప్రాణాయామం ద్వారా పొందాలని చెప్పి కోరుకుంటూ ఓం.